అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక సృష్టికర్త, సర్వలోక పోషకుడు, సర్వలోకాల పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఈ శుక్రవారం శుభోదయాన ఆ దైవాన్ని శరణు వేడుతూ, ఇబ్రాహీం అలైహిస్సలాం స్టోరీలో ఒక గొప్ప ఘట్టం ఉంది. ఆయన కుమారుడికి ఆయనకి జరిగినటువంటి సంభాషణ, ద్వారబంధాన్ని మార్చడం. ఈ అంశం దాని యొక్క విధానాన్ని తెలుసుకుందాం. ఇస్మాయిల్ అలైహిస్సలాం చూస్తూ ఉండగానే ఒక అందమైన యువకుడిగా ఎదిగారు. జుర్హుం తెగ వద్ద ఆయన అరబీ భాష నేర్చుకున్నారు. ఈ తెగకు చెందిన అమ్మాయినే వివాహం ఆడారు. జుర్హుం తెగ అమ్మాయిని ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు వివాహం ఆడారు. ఇక్కడ మక్కాలో అదే జంజం వాటరు ఇంకా ఆయన కాళ్ళ కింద నుంచి దేవుడు ఇచ్చాడు, ఆయన పెరిగాడు, పెద్ద అయ్యాడు, ఆడ పెద్ద కాబా కట్టారు. అర్థమవుతుందా? తర్వాత ఏమైందంటే ఆ తెగ అమ్మాయినే వివాహం చేసుకున్నారు, జుర్హుం తెగ అమ్మాయిని. ఈ తెగ అయితే ఆయన చాలా ఆనందంగా జీవితం గడపసాగారు. ఆయన జీవితంలో ఎదురైన ఒక దుఃఖకరమైనటువంటి సంఘటన ఆయనను అమితంగా ప్రేమించిన మాతృమూర్తి తనువు చాలించడం. హాజిరా అలైహిస్సలాం గారు చనిపోయారు, తల్లిగారు చనిపోయారు. ఇస్మాయిల్ గారు కంటికి రెప్పలా సాకారు హాజిరా గారిని. హాజిరా గారు మరణించిన తర్వాత ఆయన విపరీతంగా ఆయన మనసు కలిసివేసింది. ఇస్మాయిల్ గారు అప్పుడప్పుడు వచ్చి కుమారుడిని చూసి వెళ్ళేవారు. ఈయన ఎక్కడున్నారు? ఈయన అక్కడ బాబిలోనియాలో ఉన్నారు. కుమారుడిని చిన్నప్పుడు వదిలేశారు కదా, అంటే ఇక్కడ దైవాజ్ఞ మేరకి అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళేవాళ్ళు అనమాట. తండ్రి కొడుకుల ప్రేమ అది ఉంది. ఆ ఎడారిలో ఆయన కుమారుణ్ణి చూడటానికి అనేక రోజుల ప్రయాణం చేయవలసి వచ్చేది. ఒకసారి ఆయన వచ్చినప్పుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇంట్లో లేరు.
ఆయన భార్య ఇంట్లో ఉండటం, ఆమెతో ఇబ్రహీం అలైహిస్సలాం గారు, ఇబ్రహీం గారు మాట్లాడారు. ఆమె భర్త ఆరోగ్యం ఎలా ఉందని వివరాలు అడిగారు, వాకప్ చేశారు. అయితే ఆమె ఆయన చెప్పిన విషయాలు ఏమీ వినకుండా, ఏమడిగిందో ఆ విషయాలు, ఆయన ఇబ్రహీం గారు ఏమడిగాడో ఆ విషయాలకి ఆన్సర్ చేయకుండా ఆమె ఏదేదో చెప్తుందట. అర్థమవుతుందా? ఆయన మీద ఫిర్యాదులు చేయటం మొదలుపెట్టింది. చెప్పే విషయాలు ఏమి, అడిగిన విషయాలు ఏమి వినకుండా భర్త గురించి ఫిర్యాదులు ప్రారంభించింది. తమ భేద స్థితి గురించి చెప్పుకొచ్చింది. ఎవరిని కూడా అసలు ఎవరు మీరని కూడా అడగలేదు, కనీసం మంచినీళ్ళన్నా తాగుతారని అడగలేదు. అసహనంతో నిండిన ఆ స్త్రీ ఇబ్రాహీం అలైహిస్సలాం ఆమెని చూశారు. అసహనం ఉంది ఆమెలో, అన్ని భర్త మీద ఫిర్యాదులు చేస్తుంది. వచ్చిన మనిషి ఎవరు, అతిథి ఎవరు, ఈ మనిషికి ఈ విషయం చెప్పొచ్చా చెప్పకూడదా, ఈ విషయం మాట్లాడొచ్చా, ఆయన ముసలాయనే కావచ్చు, అయినా సరే ఇక భర్త గురించి అన్ని ఫిర్యాదులు చేస్తూ ఉంది. అయితే దైవ అనుగ్రహాలను గుర్తించే శక్తి ఆ స్త్రీలో లేదని చెప్పి ఆయన గమనించారు. ఆయన కనీసం తన ఒంటె నుంచి కిందకి కూడా దిగలేదు. ఆయన ఆమెతో నీ భర్తను అడిగానని చెప్పు అని చెప్పారు. ఇక ఆయన చెప్పారు. ఎంతసేపు మాట్లాడినా అలా నిలబెట్టి మాట్లాడుతుంది. ఇక కిందకి దిగి రండి, కూర్చోండి, మంచినీళ్ళు తాగండి అంటే ముసలాయన కాబట్టి, అర్థమవుతుందా? అప్పుడు నీ భర్తను అడిగానని చెప్పు, ఇంటి ద్వారబంధాన్ని మార్చడం మర్చిపోవద్దని చెప్పు అని వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయారు. ఇక ఆ మాట చెప్పారు. ఏమన్నారు? ఇంటి ద్వారబంధాన్ని మార్చడం మర్చిపోవద్దని చెప్పి వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు అనే విషయం ఈమెకు కూడా తెలియదు. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అడవికి వెళ్ళారు పని మీద, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆమె జరిగింది ఆయనకు చెప్పింది. ఒక వ్యక్తి ఎవరో వచ్చారని చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు అంటే ఆమె ఆ వ్యక్తిని గురించి వర్ణించింది. ఏ పలానా ఇలా ఈ విధంగా ఉన్నాడు, ఈ విధంగా ఉన్నాడు అని చెప్పడం జరిగింది. ఆ వచ్చింది ఎవరు, తన తండ్రి అని ఆయనకు అర్థమైపోయింది. ఆయన చెప్పిన మాటలకు అర్థాన్ని వివరిస్తూ ఈ సరిగా లేని ద్వారబంధాన్ని ఇంటికి తగింది కాదని, దానివల్ల మనిషికి ఎదురు దెబ్బలు తగలడమే కాకుండా గాయాలు కూడా అవుతాయని, అదేవిధంగా ఆమె తనకు తగిన భార్య కాదని అన్నారు. అదే ఇంటి ద్వారబంధాన్ని మార్చడం అంటే దర్వాజా మార్చమని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. దర్వాజా అంటే గుమ్మం, గుమ్మం మార్చమని ఎందుకు చెప్పాడు అంటే అసలు మార్చాల్సింది గుమ్మం కాదు, ఈ భార్య ఇంట్లో ఉన్నంత వరకు కలిసి రాదు. అర్థమవుతుందా? వినాలమ్మ అందరూ. భర్త గురించి చాడీలు చెప్పడం, భర్త గురించి తగ్గించి మాట్లాడడం, భర్త గురించి హేళన చేయటం, భర్తలో ఉన్న లోపాలు ఎతకటం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో కలిసి రాదు.
ఆయన చెప్పిన మాటలకు అర్థం గమనించారు. ఇక అసలు కనీసం వచ్చిన మనిషి మామగారా కాదా, ఒక ముసలి వ్యక్తి ఏమైనా మంచినీళ్ళు తాగుతారు, మంచి మర్యాద లేకుండా మాకు రెండు పూటల ఆమె, నేను చదివిన అంతకుముందు హదీసులో రెండు పూటలు తింటే ఒక పూట పస్తుంటున్నాం, ఇవి కూడా చెప్పేస్తుంది అన్నీ వాళ్ళకి. అయితే దర్వాజను మార్చడం అంటే ఈమెకి ఇక తలాక్ ఇచ్చేసి విడాకులు ఇచ్చేసి ఇంకొక తెగ అమ్మాయిని ఈయన వివాహం ఆడతారు. కొంతకాలం తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం తన కుమారుణ్ణి చూడడానికి మళ్ళీ వచ్చారు. అప్పుడు కూడా ఆయన ఇంట్లో లేరు. అయితే ఇంట మరొక స్త్రీ ఉండటం ఆయన గమనించారు. ఇంక అర్థమైంది, ఆమె ఇస్మాయిల్ ఇస్లాం గారు మళ్ళీ పెళ్ళాడినటువంటి స్త్రీ, రెండో స్త్రీ, వేరే స్త్రీని పెళ్ళాడారు. ఈ తెగ అమ్మాయికి విడాకులు ఇచ్చేసి వాళ్ళకి అప్పచెప్పేసి, అప్పుడు మనం చెప్పేది 20 తరాలు, ఇటు 20 అటు 20, 40 తరాల అవతల రియల్ స్టోరీలు యథార్థం. 40 తరాల అవతలంటే వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉన్నాయి ఏంటి మనకి తెలియదు. ఇప్పుడు ఎక్కడనే వేరే అటు పోతే కోయ జాతికి వెళ్ళిపోతే రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి, అవునా కదా? ఎవరి సంప్రదాయాలు వాళ్ళే. అప్పుడున్నటువంటి ఈ సంప్రదాయాలు మనం తెలుసుకుంటున్నాం. అయినా సరే అందులో ఏదైతే శుభం ఉందో అది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆయన నీరసంగా ఉంది, ప్రయాణం చేసి వచ్చారు. అయ్యో మీరు ప్రయాణం చేసి వచ్చారు అని చెప్పి ఆమె ఇంట్లోకి ఆహ్వానించింది. అర్థమవుతుందా? ఇంట్లోకి ఆహ్వానించి మంచినీళ్ళు తాగండి అన్నది, భోజనం వడ్డించింది, భోజనం తిన్నది. తిన్నాడు ఆయన ఇబ్రాహీం గారు. ఆమె భర్త గురించి వివరాలు అడిగాడు. తన భర్త వేటకు వెళ్ళాడని ఆమె బదులిచ్చింది. ఆ కాలంలో ఎడారి జీవితం చాలా కష్టంగా ఉండేది. ఆహారం కోసం వేటాడడానికి చాలా దూరం వెళ్ళవలసి వచ్చేది. ఆమె తన భర్త గురించి ఆయన చాలా కష్టపడతాడని, తమను పోషిస్తారని ప్రశంసలతో ముంచెత్తింది. పొద్దున పోతారు, సాయంత్రం దాకా వేటాడతారు, మా కష్టం మమ్మల్ని పోషించడం కోసం, నన్ను పోషించడం కోసం చాలా కష్టపడతారు, చాలా బాగా చూసుకుంటున్నారు. అప్పటికే వాళ్ళు రెండు పూటలు తిని ఒక పూట పస్తుంటున్నారు. అయినా సరే ఆ స్త్రీ ఏం చెప్పిందంటే, మమ్మల్ని కంట్లో పెట్టుకొని చూసుకుంటారు, కడుపులో పెట్టుకొని చూసుకుంటారు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. అర్థమవుతుందా? చాలా సంతోషంగా ఉన్నాం భగవంతుడి దయ వల్ల అని చెప్పి ఆమె దేవుడికి కృతజ్ఞతలు చెప్పింది, మరి భర్తకి కృతజ్ఞతలు చెప్పింది. ఈ కొత్త వ్యక్తి ఎవరు అనే విషయం కూడా తెలుసుకుందనమాట. ఇస్మాయిల్ ఇస్లాంకి ఈమె తగిన భార్య అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చాలా సంతోషించారు. దైవానికి కృతజ్ఞతలు చెప్పాడు, ఆయన మనసులోనే చెప్పాడు. చెప్పి తాను ఎవరనేది కూడా ఆమెకు చెప్పలేదు. సారీ, తాను ఎవరనేది కూడా చెప్పలేదు. తాను ఒక స్నేహితుడిని మాత్రమే చెప్పారు. ఆమె ఎలాంటి కోడలో తెలుసుకోవాలని ఆయన భావించారు. ఆమె గురించి తన అభిప్రాయాన్ని నర్మగర్భంగా ఒక సందేశ రూపంలో అందించి ఆమెను ఆశ్చర్యపరచాలని భావించాడు. అక్కడి నుంచి బయలుదేరుతూ ఆయన ఆమె అతిథి మర్యాదలకు కృతజ్ఞతలు చెప్పారు. భర్త వచ్చిన తర్వాత నా సలాములు చెప్పండి, ఇప్పుడు ద్వారబంధం చక్కగా కుదిరిందని చెప్పండి, ద్వారబంధాన్ని మార్చొద్దని చెప్పండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? ఇస్మాయిల్ సలాం గారు వేటకెళ్ళి తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత ఎవరు తండ్రి గారు వచ్చినటువంటి గుర్తులు ఆయన గమనించి ఎవరైనా వచ్చారంటే ఇంటికి ఎవరు అతిథి వచ్చారని అంటే వచ్చిన అతిథి ఎలా ఉన్నారు అని భార్యని ప్రశ్నించడం జరిగింది. ఆయన రూపురేఖలు వివరించడం జరిగింది. వచ్చింది మా తండ్రి గారు అని చెప్పి ఆయన చాలా సంతోషించారు. ఏమని చెప్పారా అంటే ద్వారబంధం చక్కగా కుదిరింది, ద్వారబంధాన్ని మార్చొద్దు అనేటటువంటి విషయం గట్టిగా చెప్పమన్నారు. అంటే ద్వారబంధం అంటే నువ్వే మంచిగా చూసుకున్నావు, అతిథి మర్యాదలు చేసినావు, నువ్వు ఉంటే ఇంట్లో కలిసి వస్తుంది, కాబట్టి ఆ ద్వారబంధాన్ని మార్చొద్దని చెప్పింది నిన్నే మార్చొద్దని చెప్పి చెప్పాడు మా నాన్నగారు అని చెప్పి ఇద్దరు మంచిగా సంతోషంగా దైవానికి కృతజ్ఞతలు చెప్పారు. వచ్చింది తన తండ్రి అని, ఆయన నిన్ను నాకు తగిన భార్యగా అభివర్ణించారని, నీతో కలిసి ఉండాలని, నిన్ను కాపాడాలని కోరారని వివరించారు. ఇస్మాయిల్ సలాం గారు ఆమెతో జీవితాంతం కలిసి ఉన్నారు. ఆమె ద్వారా ఆయనకు సన్మార్గమైనటువంటి సంతానం కలిగారు. అర్థమవుతుందా? మాకు కలిసి రావట్లేదు, మాకు కలిసి రావట్లేదు 10 సార్లు చెబుతూ పక్కన వాళ్ళకో వాళ్ళకో వీళ్ళకో నీకు కలిసి వచ్చేది ఎవరి ద్వారా? పక్కన వాళ్ళ ద్వారా, వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా కలిసి వస్తుందా? కలిసి రాదు. భగవంతుడి ద్వారా కలిసి వస్తుంది. అన్యోన్యంగా భర్త కష్టాలు భార్య, భార్య కష్టాలు భర్త, ఒకరినొకళ్ళు వాళ్ళిద్దరూ కలుపుకొని చెప్పుకోవాలి. దైవం చెప్తాడు, భార్య భర్తకి దుస్తులు, భర్త భార్యకి దుస్తులు. భార్య గురించి ఎవరైతే చెడుగా చెప్తారో బయట వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నట్టు అనమాట. అర్థమవుతుందా? అంటే పరువు పోగొట్టుకొని తిరుగుతున్నట్టు అనమాట. భర్త గురించి ఎవరైనా చెడుగా చెప్తున్నారంటే కూడా సేమ్ అర్థం. భార్యాభర్తల బంధం అంటే సృష్టిలో గొప్ప బంధం. అర్థమవుతుందా? స్టార్ట్ అయిందే మనిషి బంధాలన్నింటిలో ఫస్ట్ స్టార్ట్ అయిందే భార్యాభర్తల బంధం. ఆ భార్య ఇంతకుముందు కూడా అనేకసార్లు చెప్పుకున్నాం మనం, భర్త గురించి తన ఇంటిని, పుట్టింటిని వదిలేసి, తన ఊరిని వదిలేసి, తన తల్లిదండ్రులని త్యాగం చేసి నీతో జీవితకాలం నడవటానికి సిద్ధపడిపోయి నీతో పెళ్ళైన రోజు నుంచి నీతో జీవితం పంచుకోవటానికి, నీతో సర్వం పంచుకోవటానికి బయలుదేరి నీతో వచ్చింది కాబట్టి ఆమెను గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. ఇక భర్త నీ కోసం, నీ పిల్లల కోసం కొంచెం వేడివేడి అన్నం పెట్టి, కొద్దిగా నీళ్ళు తోడి కొద్దిగా వేడివేడి అన్నం పెట్టి, అర్థమవుతుందా, కొద్దిగా ప్రేమ చూపిస్తే భూమి మీద ఎవ్వరూ చేయలేనంత త్యాగం. పొద్దున సూర్యుడి కంటే ముందు లేచి పనికి పోయి సూర్యుడు అస్తమించిన తర్వాత, సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి పడ్డ తర్వాత ఇంటికి వస్తాడు. తన కాయ కష్టం, తన శక్తి, తన ధనం, అసలు సర్వం తన భార్య పిల్లల కోసమే అన్నట్టు త్యాగం చేసేవాళ్ళు ఈ భూమి మీద ఇంకెవరు లేరు.
ఆ బంధానికి విలువేయకపోతే ఇంకెలా కలిసి వస్తుంది? బంధానికి విలువేయండి, హేళన చేయకండి. ఎక్కడైతే ఏ కుటుంబం పెద్ద ఉన్నోళ్ళని చూసినా పేదోళ్ళని చూసినా ఎవరిని చూసినా అందరూ తృప్తిగా ఉండరు. కష్టాలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. రోజులు ఒక రోజులోనే పగలొస్తుంది, ఒక రోజులోనే రాత్రి వస్తుంది. పగలు రాత్రులు ఎలాగ వస్తాయో ప్రతి కుటుంబంలోకి సంతోషాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి. సంతోషం వచ్చినా భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, దుఃఖాలు వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆ ఇల్లు నిండుగా కలిసి వస్తుంది, ఉన్నతంగా ఎదిగిద్ది. పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. రేపు మీకు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలు చాలా సహాయంగా, చాలా మద్దతుగా, చాలా గౌరవంగా ఉంటారు. అలాంటి అదృష్టాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ మహోన్నతుడైనటువంటి దైవాన్ని మనస్ఫూర్తిగా ఈ శుక్రవారం శుభోదయాన శరణు వేడుతూ ఆమీన్ తదాస్తు. జై హింద్.